ఇది తాటిపోవరం. ఇది మనం ఇంతకుముందు హెయిర్కి పెట్టుకున్నాం, హెయిర్ ప్యాక్కి హెయిర్ నల్లగా అవడానికి పెట్టాం, ఒక ఫార్ములా చెప్పాం. అప్పుడు తాటిపోరం అంటే ఏంటి, తాటిపోరం అంటే ఏంటని చాలామంది అడిగారు. తాటిపోరం ఎలా ఉంటుంది ఏంటి అసలు అనుకున్నారు. తాటిపోరం అంటే తాటి పూలు అనుకున్నారు చాలామంది. అది కాదు, చెప్పాం కదా, ఏదైతే ఉందో ఆ మట్టకి ఆ ఎడ్జ్ అందులో తీసేదే తాటిపోవారం. చాలా దూదిలో భలే ఉంటుంది ఇది. ఉసిరికాయ, కరక్కాయ, తాటిపోవారం, ఈ పొళ్ళు ఈ మూడు సమంగా పొడి చేసి దాచుకొని ఇనప బౌల్లో ఒక చెంచా పొడేసి కొద్దిగా వాటర్ వేసి రాత్రంతా ఉంచి పొద్దుటే అది తలకు పెట్టుకుని ఒక గంట పైగా స్నానం చేసేస్తే తల నల్లగా ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్ ఉండదు, కెమికల్ లేకుండా తలని నల్లబరుచుకోవచ్చు. హెయిర్ డై అనమాట, న్యాచురల్ హెయిర్ డై. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇంకా తలలో దురదలు దెబ్బలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఇది తలలో చుండ్రుని, దురదని, తలలో ఉండే కురుపుల్ని మానిపేస్తానమాట ఇది.